Hello friends, welcome to 58 World. ఈరోజు చేయబోయే vlog ఏంటంటే కాటన్ శారీస్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. మీకు ఒక్క చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. So let's go to the video. Cotton sarees చాలా కంఫర్ట్ ఉంటాయి. At the same time cotton శారీస్ని maintain చేయడం కూడా కొంచెం కష్టమే. చాలామంది కాటన్ శారీస్ని ఎందుకు ప్రిఫర్ చేయరంటే వాటికి ఐరన్ చేయించాలి, గెంజి పెట్టాలి అని చెప్పి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే నేను వాటర్ని బాగా మరిగించేశాను. తర్వాత నేను starch పౌడర్ తీసుకున్నానండి. ఏ starch పౌడర్ అయినా పర్వాలేదండి. నేను ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఈ గెంజి పౌడర్ని రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. అంటే ఫస్ట్ వాటర్లో మరిగించేసి మనం శారీస్కి గంజి పెట్టచ్చండి. లేదు ముందే వాటర్ని బాగా బాయిల్ చేసేసి తర్వాత మనం అందులో గంజి పౌడర్ని ఇలాగా ఒక 4 టేబుల్ స్పూన్స్ కలిపాను కదండి, నేను ఇలా మగ్లో తీసుకున్నాను కదా. సో అది ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను మరిగించిన వాటర్లో వేసేస్తున్నాను అనమాట. సో వాటర్లో వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మరీ గెంజి పెట్టాము అన్నట్టుగా సారీస్ అయిపోవన్నమాట. అంటే స్టిఫ్నెస్ అంత రాదు, నార్మల్గా ఉంటుందన్నమాట. అంటే మనం ఒక 2-3 టైమ్స్ దాన్ని కట్టుకోవచ్చు. అదే మనం వాటర్లో కనుక starch పౌడర్ని వేసి మరిగించామంటే బాగా స్టిఫ్నెస్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు ఐరన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది. అలా కాకుండా నేను వాటర్ని మరిగించేసి అందులో నేను starch పౌడర్ని కలిపాను. ఇప్పుడు సారీస్కి మనము గెంజి పెట్టేసుకోవచ్చండి. 1 by 1 ఇలా సారీస్ అన్ని గెంజి పెట్టేసుకొని ఎండలో వేసేస్తే మనకు చక్కగా ఆరిపోతాయి. మనకి starch పౌడరు క్వాంటిటీ అని ఏమి ఉండదు, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. కాటన్ శారీస్ అంటే చాలామంది కట్టుకోవడానికి ఇష్టపడరు. దేని గురించి అంటే వాటిని మనం ఐరన్ చేయాలి, చాలా స్టిఫ్గా ఉంటాయి. అలా కాకుండా మనం కాటన్ శారీస్ని ఇలా గెంజి పెట్టుకొని ఇంట్లోనే మనము మెయింటైన్ చేయొచ్చండి. సో దానికి ఏమీ పెద్ద ప్రాసెస్ అయితే కాదు. నాతో పాటు ధృతి కూడా హెల్ప్ చేస్తుంది. సో ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అనమాట. మనం ఏదైనా వర్క్ చేస్తే అది కూడా చక్కగా చేస్తుంది. సో కాటన్ శారీస్ని మనము ఆరేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆరేసుకోవాలి. మనము ఒకదాని మీద ఒకటి వేసేసామంటే గెంజి పెట్టిందంతా వేస్ట్ అయిపోతుందండి. నార్మల్గా కాకుండా కొంచెం జాగ్రత్తగా ఇలాగా మనం ఆరేసుకున్నామంటే కనుక అవి ఐరన్ చేయాల్సిన పని లేకుండా మనకి ఆరిపోతాయి. సో ఇలా సారీస్ వేసేటప్పుడు జాగ్రత్తగా ఎక్కడ నుడతలు లేకుండా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. సో ఇలా ఆరేయడం వల్ల మనకి ఐరన్ చేసే పని లేకుండా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత కూడా మనము సారీస్ని జాగ్రత్తగా మడత పెట్టుకోవాలి. కాటన్ సారీస్ ఆరిపోయిన వెంటనే మనం ఫోల్డ్ చేసేసుకోవాలండి, లేదంటే అవి మళ్ళీ నలిగిపోతాయి. సో గెంజి పెట్టినంత వేస్ట్ అయిపోతుంది కదా.
ఫోల్డ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. సో శారీస్ అయితే ఆరిపోయినాయండి. నేనైతే ఫోల్డ్ చేసేసాను, చూసారు కదా. మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఇలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసామంటే ఐరన్ లేకుండా, బయట ఇవ్వాల్సిన పని లేకుండా, అంటే మనకి ఇంట్లోనే ఇలా కాటన్ శారీస్ని మెయింటైన్ చేయొచ్చు. ఎక్కువ కాటన్ శారీస్ నేను కట్టుకుంటానండి. సో నాకు కాటన్ శారీస్ అంటే చాలా ఇష్టము. కానీ ఒక్కసారి గెంజి పెట్టామంటే మనం ఒక 2-3 టైమ్స్ దాన్ని కట్టుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలామంది కాటన్ శారీస్ కట్టుకోవడానికి ఇష్టపడరు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. సో మనకి starch పౌడర్ కూడా పెద్ద కాస్ట్లీ ఏమి కాదు. I hope ఈ వీడియో యూస్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.